హలో అండి, welcome back to our channel Andhra Ruchulu by Mallika. ఈరోజు మనం మైదా లేకుండా హెల్తీగా ఒక కప్పు బియ్య పిండితో మైసూర్ బోండా పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. చాలా టేస్టీగా ఉంటాయండి. మైసూర్ బోండా అంటే అందరికీ ఇష్టం, కానీ మైదా వాడతాం కాబట్టి ఎవరు తినరు. ఇలా బియ్య పిండితో చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి అండ్ చేయడం కూడా చాలా సింపుల్. ఇంకెందుకు ఆలస్యం, ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి అనేది చూసేద్దాం పదండి. దీనికంటే ముందుగా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో ఒక కప్పు వరకు బియ్యపిండి వేసుకోండి. అరకప్పు వరకు గోధుమ పిండి వేసుకోండి. ఒక కప్పు వరకు పెరుగు వేసుకోండి. ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ పోసుకొని బాగా కలుపుకోండి. ఒకేసారి వాటర్ పోయకండి, ఒకేసారి వాటర్ పోస్తే పిండి లూజ్ అవుతుంది. అందుకని కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ మనం కలుపుకుందాం. ఇప్పుడు గట్టిగా ఉంది కదండి, ఇందులో మరొక హాఫ్ కప్పు వరకు వాటర్ పోసుకొని బాగా కలుపుకోండి. మనం పిండి ఎంత బాగా కలిపితే బొండాలు అంత పర్ఫెక్ట్గా వస్తాయండి. ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. దానికి తగ్గట్టుగా మీరు కొంచెం కొంచెంగా వాటర్ పోసుకొని ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకోండి. మొత్తం మీద నాకు ఒకటి బావు వరకు వాటర్ పట్టాయండి. ఇప్పుడు దీని మీద మూత పెట్టుకొని ఒక పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. పదిహేను నిమిషాల తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఒక రెండు మి పచ్చిమిర్చిని సన్నగా తరుక్కొని వేసుకోండి. కొంచెం కరివేపాకుని, కొంచెం కొత్తిమీరను కూడా సన్నగా తరుక్కొని వేసుకోండి. ఇందులోనే రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకోండి. పావు టేబుల్ స్పూన్ కంటే కూడా కొంచెం తక్కువ సోడా ఉప్పు వేసుకోండి. వీటన్నిటిని కూడా బాగా కలుపుకోండి. చూస్తున్నారు కదండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా బీట్ చేస్తూ కలుపుకోండి. అప్పుడే బోండాలు పర్ఫెక్ట్గా వస్తాయండి. మనం ఇలా ఎంత బాగా చేస్తే అంత బాగా వస్తాయి ప్లఫీగా.
చూస్తున్నారు కదండి, ఈ విధంగా ఉండాలి మనకి పిండి కన్సిస్టెన్సీ మొత్తం మీద. ఇప్పుడు మరొక స్టవ్ మీద బాండి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఒకసారి చేతిని తడి చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా పిండిని వేసుకోండి. మనం చేతిని తడి చేసుకొని కనుక బోండా వేసామనుకోండి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా మొత్తం వేసిన తర్వాత చిల్లులు గంటతో పైనుంచి ఇలా రౌండ్గా తిప్పుతూ వేసామనుకోండి ఈవెన్గా కుక్ అవుతాయి. ఇలా కలుపుతూ బాగా కుక్ చేసుకోండి. ఇవన్నీ కూడా మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కుక్ చేసుకోండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా మొత్తం కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలండి. అప్పటి వరకు ఫ్రై చేసుకొని తీసేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. ఇదే విధంగా పిండిని మొత్తాన్ని కూడా వేసేసుకుందామండి. చూస్తున్నారు కదండి, పిండిని మొత్తం కూడా ఇలా బోండాల్లాగా వేసేసుకోండి. నార్మల్ బోండాల కంటే కూడా ఇవి చాలా బాగా వస్తాయండి. మీరు ఎప్పుడైనా మైదా పిండితో బోండాలు ట్రై చేసి ఉంటారు, గోధుమ పిండితో ట్రై చేసి ఉంటారు. ఇలా బియ్య పిండితో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి కూడా ఇలా ఈవెన్గా మొత్తం కూడా కుక్ అయ్యేంత వరకు తీసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. మీకు కనుక పిండి కలిపేటప్పుడు కనుక లూజ్ అయితే మీరు దాంట్లో ఒక టేబుల్ స్పూన్ కానీ రెండు టేబుల్ స్పూన్లు కానీ బొంబాయి రవ్వ వేసుకోండి. పిండి కన్సిస్టెన్సీ కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు వీటిని కూడా తీసుకొని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండి మైసూర్ బోండా రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ మరిన్ని ఇలాంటి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి. Thank you all for watching us.